సమాజం కోసం మనం కష్టపడితే మన ఊరు అభివృద్ధి చెందాలి, జనాలకు అవేర్నెస్ పెరుగుతుంది, చెడు అలవాటు తక్కువ అవుతుంది. ఏ దానికి జనాలు సమాజం ఎట్లుందంటే పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు ఏదైనా సరే పిల్లల మాటలు మాత్రమే అంటారు.
గ్రామ ప్రజలకు అభివృద్ధి గురించి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
నా ఊరికి నేను ఆదర్శ గ్రామ పంచాయతీగా చేయాలి, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పైసా అర్హులకు చెందాలి. చాలా ఉచిత పథకాలు ఉన్నాయి కానీ దానికి ఎవరు చాలా ఫుల్ ఫ్లెడ్జ్గా వాడుకోవట్లేదు. ఎందుకు వాడుకోవట్లేదు అంటే వాళ్ళకి తెలియదు అసలు. ఇప్పుడు కొంతమంది నాయకులు ఉన్నారంటే కండువాలు వేసుకొని నేను పార్టీ నాయకుడు అంటుంటారు తప్ప ఇలాంటి చిన్న చిన్న విషయాలు జనాల్లో పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని చేసే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఐదు వందల సిలిండర్ ఉన్నా ఎవరు వాడుకోవట్లేదు.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. చారగొండ మండలం జెపల్లి గ్రామ పంచాయతీ సర్పంచి, కాంగ్రెస్ సర్పంచి అభ్యర్థిగా అమీనా అశోక్ రాథోడ్ గారు ఉన్నారు. గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా మీకు నమస్తే. చెప్పండి, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతోని ప్రచారం కొనసాగిస్తున్నారు?
ఏం లేదన్న, దాదాపు గత దశాబ్దాలుగా మా ఊరికి చాలా మంది నాయకులు వచ్చుంటారు, పోతుంటారు. సో మా ఉమ్మడి గ్రామ పంచాయతీ జూపల్లి ఉన్నప్పుడు ఎంతో కొంత చేసిన నాయకులు ఇప్పుడు మా వాళ్ళ అవసరం కోసం మాత్రమే మా మమ్మల్ని వాడుకొని వాళ్ళకి ఏ మాత్రం వాళ్ళు మా అభివృద్ధి చూడకుండా, ఏ సంక్షేమ పథకాలు రానియకుండా, ఏది ఏం చేయకుండా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మా ఊరు ప్రజలను అందరినీ వాడుకొని మా జెపల్లి గ్రామ పంచాయతీ మాత్రం ఏ మాత్రం పనులు చేయలేదు. జా గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంతమంది నాయకులు మంచి పని చేయడానికి వచ్చినా కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ కుట్ర కుతంత్రాల కోసం, వాళ్ళ సొంత ఇమేజ్ కోసం పని చేసే వాళ్ళకి అడ్డుకొని ప్రతి విషయంలో అడ్డుపడడం జరిగింది. ఏం చెప్పేది ఏంటంటే ఇప్పుడు మేము యువకులం అంతా ఒక తాటికి రావడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు గత దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మా తండ్రిలో ఒక నాయకుడు ఉన్నాడు. ఆయన ఒకసారి సర్పంచ్ ఓడిపోయిండు, ఒకసారి ఎంపీటీసీ గెలిచిండు. మొన్న మళ్ళీ అంతకుముందు కూడా సర్పంచ్ ననమా చేద్దామంటే ఒప్పుకోలేకుండా నామినేషన్ వేసి ఒకరి దగ్గర లక్ష యాభై రెండు లక్షలు తీసుకుని విత్డ్రా చేయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా అందరం ఏకతాటిపై వచ్చి నాలుగు ఊర్ల ప్రజలు మనకు పోటీ వద్దు, మన నలుగురు ఊర్లు అందరం కలిసి ఉందామని చెప్పినా కూడా వినకుండా ఇప్పుడు అదే పైసలు ఆశ చూసి నాకు నామినేషన్ వేస్తే నాకు రెండు పదివేలు ఇస్తారు, నాకు ఇరవై వేలు ఇస్తారు, నాకు లక్ష రూపాయలు ఇస్తారు అని ఆశ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నామినేషన్ వేసి నామినేషన్ వేయడం జరిగింది. అంటే ముప్పై సంవత్సరాలు రాజకీయాలు చేస్తున్న నాయుడు ఒకసారి మా యువకులను విడిచిపెడితే ఏమవుతుంది, మేము కూడా మా గ్రామాభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాము, మాకు కూడా అవగాహన ఉంది, మాకు కూడా సొసైటీ గురించి తెలుసు, ఊరికి ఏం చేద్దామనే ఆలోచన మాకు కూడా ఉంది. ఒక అవకాశం మాకు ఊరు ప్రజలు ఇస్తే మేము ఖచ్చితంగా ఊరిని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో మా నాయకులు కానీ, మా యువకులు కానీ, మా తండా ప్రజలు కానీ, మా గ్రామ ప్రజలు కానీ మమ్మల్ని ముందుండి మమ్మల్ని ఆశీర్వదించి ఖచ్చితంగా రైట్ పర్సన్ అయితే మీరే ఉంటారు, ఈసారి మీరే ఆ సర్పంచ్ అభ్యర్థి ఉండాలని పార్టీకి అతీతంగా అన్ని పార్టీలు మమ్మల్ని సపోర్ట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతోని మీరు ముందుకు వెళ్తున్నారు?
అంటే నేను ఇంతకుముందు ఏ పదవి చేయలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను రాజకీయంలో ఉన్నా. అలాంటప్పటి నుంచి ఏ పదవి నేను చేయలేను. వంశీచంద్ రెడ్డి అనుచరుడుగా నేనున్నా. ఆదర్శ నాయకుడు మాకు అతనే. ఆయన చూసి మేము అన్ని నేర్చుకోవడం జరిగింది. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన చెప్పే మంచి విధానాలు కానీ, చెప్పే మంచి పనులు కానీ, మనం ఏ రకంగా పనిచేస్తే ఏ రకంగా మనం ముందుకు పోతాం, మనం ఏం చేస్తే జనాల దృష్టికి మమ్మల్ని ఆకర్షిస్తారు అని ఆయన చెప్పిన దశానిర్దేశాలను దృష్టిలో పెట్టుకొని ఆయన రేపు ఏం చేయాలనేది మా ఉద్దేశం ఏంటంటే, చాలా మంది నాయకులు ఏ సంక్షేమ పథకాలు వచ్చినా మా తండాలకు కానీ, మా నాయకులకు కానీ, మా విలేజ్లో కానీ ఎవరికి ఇంతవరకు ఏం చెందలేదు. ఆ నాయకులు వాళ్ళు మాత్రం వాళ్ళే చూసుకున్నారు. కాబట్టి ఈసారి మేమందరం యువకులం ఈసారి మా ఊరికి అభివృద్ధి చేయాలి. సీసీ రోడ్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, లేకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కరి దగ్గర తీసుకెళ్ళి ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ చేసి గవర్నమెంట్ నుంచి ప్రతి పైసా వాళ్ళకు అర్హులకు చెందాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది.
ఈ రోజు జేపల్లి గ్రామంలోని ఇక్కడ స్కూల్ కావచ్చు, గ్రంథాలయం కావచ్చు, వెటర్నరీ హాస్పిటల్ కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలతోని రేపు భవిష్యత్తులో ఆ మీరు ప్రజలకు ప్రచారానికి వెళ్లే ముందు ప్రజలకు ఎలాంటి ఆ వాళ్ళకు భరోసా కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు?
ప్రజెంట్ అయితే మీరు చెప్తున్నట్టు డ్రైనేజ్ సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ ఇవన్నీ ఉన్నాయి. గతం కన్నా కొంచెం మెరుగైంది. ఇప్పుడు ఇంకా కొంచెం దాన్ని ఇంకా గట్టిగా చేయాలి. వాటర్ వచ్చి మొన్న వర్షానికి ఇప్పటివరకు అంతా జాలు అడ్డుపోయింది. సో దీనికి డ్రైనేజ్ లాంటిది కానీ ఇప్పుడు సీసీ రోడ్లు చాలా తక్కువ ఉన్నాయి. జేపల్లికి ఉన్నది ఒకటే ఒకటి దారి, ఆ దారి మూసేసినాం అనుకో అసలు జేపల్లి నుంచి బయటకోవడానికి వీలు లేదు. సో దానికి ఒకటి ఆల్టర్నేట్ చూడాలి. ఇప్పుడు సార్ పెద్దలు ఉన్నారు, వాళ్ళ సమక్ష వాళ్ళతోటి కూర్చొని వాళ్ళ సమక్షంలో వాళ్ళు ఏ రకంగా ఆల్టర్నేట్ వేరే ఆప్షన్ మనకి ఏమీ లేదు. అదొకటే దారి బంద్ చేసింది అనుకో జేపల్లి నుంచి పోవడానికి వేరే ఆప్షన్ లేదు, చుట్టుపక్కల గుట్టలే ఉన్నాయి. సో ఆ దారి కాకుండా ఇంకో ఆల్టర్నేట్ దారి కూడా నా ఊరిని అభివృద్ధి కోసం చేయించుకోవాలి.
ఈ గ్రామంలో ముఖ్యంగా ఏదైనా ఎమర్జెన్సీ టైం, ఏదైనా ప్రాణాపాయం ఉన్న పరిస్థితుల్లో ఆ టౌన్కి వెళ్ళాలంటే మనం కొంచెం రోడ్డు వ్యవస్థ అనేది కొంచెం అస్తవ్యస్తంగా ఉంది కదా, అలాంటి విషయాల మీద ఏమన్నా మీరు ఫోకస్ చేసే ఆలోచన ఉందా నాయకులను కలుపుకొని?
మేము ఈ విషయం దాదాపు ఎమ్మెల్యే సార్ దగ్గర తీసుకెళ్ళాము, ఎంపీ సార్ దగ్గర తీసుకెళ్ళాము. చాలాసార్లు మేము లీడర్ సీఎం సార్ దగ్గర ఒకసారి కలిసినప్పుడు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. సో జూపల్లి నుంచి నెమలిగూడ తండకు అంతకుముందు గత పది సంవత్సరాల కింద అట్టుతున్నాం. మొన్న మా తండ్రులంతా మా ఊరులంతా మేము ఏకతాటిపై వచ్చి వాళ్ళతో ఫైట్ చేసి ఆ కాంటాక్ట్ తీసుకుని ఆయనకు ఫైట్ చేసి రోడ్ చేయించుకోవడం జరిగింది, జూపల్లి టు నెమలిగుట్ట తండ. సో నెమలిగుట్ట తండకు దొడ్లపల్లి దొంగలగుట్ట తండకు అసలు మాకు అది మోస్ట్ ఇంపార్టెంట్. ఏంటంటే మొన్న రీసెంట్గా సార్ వచ్చినప్పుడే, ఎమ్మెల్యే సార్ కసిరెడ్డి సార్ వచ్చినప్పుడే అది కూడా శాంక్షన్ అయిపోయింది. సో అది సర్వే కూడా మొత్తం అయిపోయింది. సో అతి త్వరలో అది కూడా స్టార్ట్ చేస్తారు. ఇది గవర్నమెంట్ లోపు అయి ఉండే లోపు అది కంప్లీట్గా అయిపోతుంది, త్రీ ఇయర్స్ లోపు కంప్లీట్ అయిపోతుంది.
ఈ గ్రా ఈ గ్రామంలో ఓటర్ల సంఖ్య ఎంత? అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, వికలాంగుల పింఛన్లు కావచ్చు, ఒంటరి మహిళల పింఛన్లు కావచ్చు, ఇలాంటి సమస్యలు ఏమన్నా మీ దృష్టికి వచ్చే ప్రయత్నం చేస్తారా ప్రజలు?
ఇందిరమ్మ ఇల్లు దాదాపు పది సంవత్సరాల నుంచి ఇందిరమ్మ ఇల్లు లేదు ఎవరికి, అసలు ఇల్లు అయితే గవర్నమెంట్ ఇవ్వలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు వితంతు పింఛన్ లాంటిది చాలా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది పింఛన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది అర్హులు ఉన్నారు. అర్హులు ఉన్న వాళ్ళకు కూడా ఏమాత్రం పింఛన్స్ రాలేదు, అలాంటిది ఏం రాలేదు. సో ఈ చిన్న చిన్న సమస్యల పరిష్కారం కోసమే నేను రావాల్సి వచ్చింది.
గ్రామంలో యువత కూడా చాలా ఎక్కువ ఉన్నారు. అలాంటి యువతకు మీరు రేపు భవిష్యత్తులో ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
నా ఉద్దేశం ఏంటంటే అన్న, ప్రతి ఇంటికి ఒక నాయకుడు ఉండాలి.
మన ఊరు బాగు కోసం, మన సమాజం బాగు కోసం మనం పది మంది మంచిగా ఉంటే పది మందికి చెప్పగలం. అదే పది మంది పది మంది పది మంది చెప్పకుంటారు. కాబట్టి ప్రతి ఇంటికి ఒక నాయకుడు అంటే మన సమాజం కోసం ఉన్న నాయకుడు మన సమాజం కోసం మనం కష్టపడితే మన ఊరు అభివృద్ధి చెందాలి, జనాలకు అవేర్నెస్ పెరుగుతుంది, చెడు అలవాటు తక్కువ అవుతుంది. ఏ దానికి జనాలు ఇప్పుడు సమాజం ఎట్లుందంటే పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు ఏదైనా సరే పిల్లల మాటలు మాత్రమే అంటారు. ఇదంతా
గతంలో జరిగిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మీరు ఏదైతే సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసే ప్రచారం కొనసాగిస్తున్నారో గ్రామ ప్రజలకు అభివృద్ధి గురించి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
భరోసానంటే నా నా ఊరికి నేను ఆదర్శ గ్రామ పంచాయతీగా చేయాలి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పైసా అర్హులకు చెందాలి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఏదైనా సరే, ఇప్పుడు అరువు ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఐదు ఫైవ్ హండ్రెడ్ సిలిండర్ కానీ, అంటే చాలా ఉచిత పథకాలు ఉన్నాయి. కానీ దానికి ఎవరు చాలా ఫుల్ ఫ్లెడ్జ్గా వాడుకోవట్లేదు. ఎందుకు వాడుకోవట్లేదు అంటే వాళ్ళకి తెలియదు అసలు. ఇప్పుడు కొంతమంది నాయకులు ఉన్నారంటే కండువాలు వేసుకొని నేను పార్టీ నాయకుడు అంటుంటారు తప్ప ఇలాంటి చిన్న చిన్న విషయాలు జనాల్లో పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని చేసే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఐదు వందల సిలిండర్ ఉన్నా ఎవరు వాడుకోవట్లేదు, ఫ్రీ కరెంట్ ఉన్నా ఎవరు వాడుకోవట్లేదు. అంటే ఇవన్నీ జనాలు తీసుకుని అవేర్నెస్ ప్రతి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ప్రతి సంక్షేమ పథకం వాళ్ళ ఇంటి వరకు చేరే వరకు చూద్దామని ఉద్దేశం.
గ్రామంలో విద్యా వ్యవస్థ మీద ఒక ఆలోచన, ఎందుకంటే ఒక ప్రైమరీ స్కూల్ కానీ హై స్కూల్ కానీ ఇలాంటి ఆలోచన ఉందా? ఎట్లా ఉంది?
గ్రామంలో ఆల్రెడీ స్కూల్ ఉంది ప్రజెంట్ జేపల్లిలో. నెమలిగుడ్డ తండ్రి అయితే దాదాపు పద్నాలుగు సంవత్సరాల క్రితం అది కొన్ని నాయకుల వల్ల అది మూతపడవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మేమే నిలీడర్, మేమే నాయకులు నిరూపించుకోవాలి, ఉన్న పిల్లలు లేని పిల్లలు ఏడ చదివి వాళ్ళకి ఇష్టం లేక జూపల్లికి వెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ ఒక చిన్న పోస్ట్ వస్తే దానికి వాడు వాళ్ళు బంద్ చేసి వాళ్ళ మీద కంప్లీట్ ఇచ్చేసి స్కూల్ బంద్ చేయడం జరిగింది నెమలిగుట్ట తండల. దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత నేను రీసెంట్గా మొన్న నేను ఎమ్మెల్యే సార్తో మాట్లాడి, మన చారకొండ వెంకటేష్ విద్యా కమిషన్ చైర్మన్ ఉన్నారు కదా, సో ఆయనతో మాట్లాడి లాస్ట్ ఇయర్ నేను నేను మొన్న ఓపెన్ చేయించడం జరిగింది.
గ్రామంలో మీతో పాటు ప్రచారంలో మేము మేము కూడా పాల్గొనడం జరిగింది. గ్రామంలో ఎక్కడ చూసినా కూడా అండర్ డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. దానివల్ల దోమలు కానీ కొంచెం మనకు ఆ ఏదైనా మనకు ఏదైనా హాని కలిగించే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని మెరుగుపరిచే ఆలోచన మీరేమైనా చెప్తారా?
ఖచ్చితంగా ఇలాంటి ఇప్పుడు దాదాపు సర్పంచ్ పదవిలో అయిపోయి టూ ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పుడు కొంత వాళ్ళని ఎవరిని మనం ప్రశ్నించినా మనకు సరైన ఎవరు లేరు. ఏదైనా కార్యదర్శి చూసుకుంటే కార్యదర్శి ఏం చేసినా ఆయన కనీసం బల్బు పెట్టే పరిస్థితుల్లో కూడా కార్యదర్శులు లేరు. కాబట్టి ఏదైనా సరే ఊరికి ఒక ఇంటికి పెద్ద మనిషి అంటే ఉంటాడు, ఊరికి ఒక బాస్ అయితే సర్పంచ్ ఉంటాడు. సో ఒక బాస్ ఉంటే మన ఊరికి ఏం సమస్యలు ఉన్నా మనం ఏమన్నా సర్పంచ్ చేతులు ఉంటారు కాబట్టి ఇలాంటివి చేయగలరు. ఈ ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటివన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేయాలనే ఉద్దేశంతో.
గ్రామంలో సీసీ రోడ్లు ఎంతవరకు జరిగినవి, ఇంకా ఎంత జరగాల్సి ఉన్నాయి?
ప్రజెంట్ అయితే దాదాపు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సీసీ రోడ్లు ఉన్నాయి. ఓ ట్వంటీ పర్సెంట్ ఉన్నాయంటే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల అవి చిన్న చిన్న కంజెస్టెడ్ గల్లీస్ ఉన్నాయి, అక్కడ చేయలేదు.
సరే, గ్రామంలో మరికొందరిని వాళ్ళ కొన్ని ఆలోచన విధానం ఎట్లా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థికి ఇక్కడ తనంటూ మద్దతు ఇవ్వడానికి అచ్చంపేట కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, చెప్పండి, మీరు ఈ గ్రామ పంచాయతీకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతో ప్రచారం కొనసాగిస్తున్నారు, ప్రజలకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ఈ జేపల్లి గ్రామంలో ప్రస్తుతం నేను సునీత శ్రీనివాస్ రెడ్డి, మాది స్వగ్రామం జేపల్లి. ప్రస్తుతం నేను అచ్చంపేటలో బిజినెస్ పరంగా అచ్చంపేటలో ఉంటున్నాను. అచ్చంపేటలో కాంగ్రెస్ కౌన్సిలర్ నేను. అయితే మా నేను మా ఊరి అభివృద్ధి చెందాలని నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ మీనా అశోక్ రాథోడ్ యువకుడు, మంచి వ్యక్తి, నిస్వార్థుడు, ఏదైనా పని చేయగలడనే ఉద్దేశంతో అతనికి సపోర్ట్గా నేను వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. భవిష్యత్తులో మనకున్న ఇబ్బందులు ఏవైనా సరే ప్రజల ద్వారా వచ్చిన విన్నతులతోటి మురికి కాలువలు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, త్రాగునీరు కానీ, సీసీ రోడ్డు కానీ ఏమున్నా కానీ ప్రజల అందరి సహకారంతో అందరినీ కలుపుకొని మన ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, మన ఎంపీ గారు మల్లురావు గారి, మన జిల్లా అధ్యక్షుడు డాక్టర్ వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ద్వారా నిధులు తీసుకొచ్చి మనకి ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏమున్నాయి ఆ ఇబ్బందులు వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మన ఇబ్బందులన్నీ సాల్వ్ చేయడానికి మనం కృషి చేస్తామని మేము చెప్తున్నాం.
అలా చెప్పండి, గ్రామ ప్రజలకు మీరు ఈ రోజు ప్రచారంలో ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ ప్రజల కంటే గ్రామంలో ఉన్న సమస్యలు ఏందనేది తెలుసుకొని, గ్రామంలో కొందరికి పింఛన్లు రాలేదు, కొందరికి కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ రేషన్ కార్డు లేదు, గత పది సంవత్సరాల వస్తుంది రేషన్ కార్డులు, పింఛన్లు ఆ గత ప్రభుత్వం అనేది ఏమి ఇవ్వలేదు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వంలో పింఛన్లు, రేషన్ కార్డులు కానీ ఇవ్వబోతున్నాము. అవి కంపల్సరీ ఎవరెవరికి లేవు వాళ్ళందరికీ ఆ లిస్టు తీసుకొని వాళ్ళందరికీ ఇప్పేయడానికి మ్యాక్సిమం మేము మా వంతు ప్రయత్నంగా మేము చేయడానికి నిశ్చయించుకున్నాం.
మీ సింబల్ వాళ్ళకు ప్రజలకు చెప్పే ఆలోచన.
మాది ఉంగరం గుర్తు. మా అంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నిలబడుతున్నాడు వ్యక్తి, గుర్తు మటుకు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకి అందరూ ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి వ్యక్తి అందరూ ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మా ఉద్దేశంతో మేము ప్రచారం చేయడం జరుగుతుంది.
అన్న చెప్పండి, గ్రామ పంచాయతీకి ఎన్ని తండాలు లింక్ ఉన్నాయి?
గ్రామ పంచాయతీకి నాలుగు తండాలు లేవు, అంటే రెండు తండాలు రెండు ఊర్లు, మొత్తం నాలుగు నాలుగు విలేజ్లు ఉన్నాయి. అంటే ఆమ్లెట్ నాలుగు, సో మొత్తం ఎనిమిది వందల నలభై ఓట్లు ఉన్నాయి.
సో ఏం చెప్తారా, ఈ ఎనిమిది గ్రామాలు అనుకోండి, మొత్తానికి ఎనిమిది వందల నాలుగు గ్రామాలు అనుకుందాం.
నాలుగు నాలుగు గ్రామాలు.
నాలుగు గ్రామాల ప్రజలకి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతోని ముందుకు వెళ్ళే ప్రయత్నం చెప్తారో అట్లాగే సింబల్ కూడా చెప్పండి.
ఓకే, జేపల్లి, దొడ్లపల్లి, నమిలిగుట్ట, దొంగలగుట్ట తండ గ్రామ ప్రజలకి నా విన్నపం. నేను అమీనా అశోక్ రాత్లావత్, నేను జేపల్లి కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను మీరు ఆశీర్వదించి, ఆలోచించి ఓటు వేసి నన్ను అత్యధిక మేరకు గెలుస్తారని కోరుకుంటున్నాను. దయచేసి ఉంగరం గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించగలరు.
సో ఏదైతే జేపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అమీనా అశోక్ రాథోడ్ గారు ఏదైతే ఈరోజు ప్రచారం కొనసాగిస్తున్నారు, గ్రామ ప్రజలకి ఆయన చెప్పే కార్యక్రమం ఏదైతే గ్రామంలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం నేను తీసుకొస్తాను, చేసి పెడతాను, గ్రామంలో ఎలాంటి సమస్య అయినా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి, అట్లాగే ఎంపీ గారి దృష్టికి వెళ్ళి అందరి సహకారంతో ఆ రాజకీయ నాయకులతో ఎలాంటి పనులు రావాలి, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలైనా గ్రామ అభివృద్ధి కోసం దృష్టి సారించి ప్రతి విషయం కూడా నేను క్షుణ్ణంగా వాళ్ళకు అన్ని వేళలా నేను మీకు దగ్గరుండి పనులు చేసి పెడతాను, పిలిస్తే పలికే వ్యక్తిగా నేను ఇక్కడ ఉంటాను. ఇక్కడ గ్రామంలో ముఖ్యంగా ఒక చదువుకున్న వ్యక్తి యువతకి అవకాశం ఎలా అయితే ఏదైతే ఆలోచన ముందుకు తీసుకొస్తున్నారో ఆ ఆలోచన విధానంతోనే నేను అభివృద్ధి కార్యక్రమంతో ప్రచారం కొనసాగిస్తున్నాను. మొత్తానికి ఏదైతే జేపల్లి గ్రామ సర్పంచి మీనార్ అశోక్ రాథోడ్ గారిని ఆ ఉంగరం గుర్తుకి ఓటేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను ఆయన చెప్పుకొచ్చారు. మొత్తానికి చూస్తున్నానని MeeTV news నేను సార్ జేపల్లి గ్రామం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.